ఎప్పుడూ చేసే బ్రేక్ఫాస్ట్ బోర్ కొట్టినట్లయితే ఉడికించుకొని తురుముకున్న కోడిగుడ్డుతో వెరైటీ బ్రేక్ఫాస్ట్ లాగా, స్నాక్స్ లాగా, అలాగే అన్నంలోకి కూరలాగా ఉపయోగపడే మూడు రకాల రెసిపీస్ ఈరోజు చూద్దామండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను మూడు కోడిగుడ్లను ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న కోడిగుడ్లను తురుముకుంటున్నానండి. ఈ విధంగా కోడిగుడ్డుని తురుముకున్న తర్వాత ఈ తురుముని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, కోడిగుడ్డు తురుము ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఈ తురుముని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు రకాల వంటల్లోకి ఇక్కడ నేను సన్నగా ఉల్లిపాయల్ని తరిగి పెట్టుకున్నాను, కొత్తిమీర, టమాటా, కరివేపాకు తీసుకున్నాను. ఇక పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కారం అనేది ఇక మామూలుగా వేసుకుందామండి. ముందుగా ఇక్కడ నేను అన్నంతో కోడిగుడ్డు కాంబినేషన్తో బ్రేక్ఫాస్ట్ లాగా అలాగే స్నాక్స్ లాగా ఉపయోగపడే రెసిపీని చూపిస్తున్నాను. అందుకోసం ముందుగా ఇక్కడ నేను అరకప్పు అన్నం తీసుకున్నాను. ఇప్పుడు అన్నాన్ని కొంచెం మెత్తగా నలుపుకోవాలండి. ఈ విధంగా అన్నాన్ని కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నానండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా చేత్తో కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ అన్నానికి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల టమాటా కచప్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా కచప్ను కూడా ఒకసారి బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ముద్దలాగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురుముకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని ఒక కప్పు వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నంలోకి కోడిగుడ్డు తురుము కలిసేలాగా లైట్గా కలుపుకొని, మరి గట్టిగా పిసికేయకుండా కొంచెం లైట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను రౌండ్ రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకుంటున్నాను. ఇవి కావాలంటే మీకు నచ్చిన షేప్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఈ విధంగా బాల్స్ అన్నిటినీ చక్కగా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లో అటు ఇటు డిప్ చేసుకోవాలి ఈ బాల్స్ అన్నిటినీ.
ఇప్పుడు వీటిని నూనెలో వేపుకుందామండి. ఈ బ్రెడ్ పౌడర్ అనేది ఆప్షనల్ అండి. ఈ బ్రెడ్ క్రమ్స్ పౌడర్ అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఒకవేళ లేకపోతే కోడిగుడ్డుని పగలగొట్టేసుకొని ఆ కోడిగుడ్డు మిశ్రమంలో ఈ బాల్స్ని ఒకసారి డిప్ చేసుకొని నూనెలో వేపుకోవాలండి. మంచి కలర్ వచ్చేంతసేపు వేపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, రౌండ్ రౌండ్గా ఎంత చక్కగా వేగిపోయాయో. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవటమేనండి. ఉడికించుకున్న అన్నం అలాగే కోడిగుడ్డు కాంబినేషన్తో మనకి బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకొక రెసిపీ చూద్దామండి. అందుకోసం ముందుగా కడాయి పెట్టుకొని నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనం మామూలుగా అయితే కోడిగుడ్డు పొరుటు చేసుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ టమాటా కాంబినేషన్తో ఎగ్ బుర్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేపుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి, అలాగే టమాటా ముక్కలు కూడా మగ్గిపోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే కారం కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ గరం మసాలాలో ధనియాల పొడి కూడా మిక్స్ అయ్యింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఈ మసాలా అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురుముకున్న కోడిగుడ్డు మిశ్రమం వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసిన తర్వాత ఇప్పుడు ఆఖరిన కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవటమే. దీన్ని నిమ్మరసం వేసుకొని ఉల్లిపాయ ముక్కలతో ఈవినింగ్ స్నాక్స్ లాగా తినేయచ్చు. అలాగే చపాతీలోకి, అన్నంలోకి కూరలాగా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మూడో రెసిపీ ఏంటో చూద్దామండి. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న కోడిగుడ్డు మిశ్రమం వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డు వడలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను.
అలాగే ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా పొడి రెండు కలిపిన మిక్సింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అరకప్పు శనగపిండి వేసుకోవాలండి. ఒక చెంచా బియ్య పిండి వేసుకోవాలి. అరకప్పు శనగపిండి, ఒక చెంచా బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకటిన్నర చెంచా నూనె వేసుకోవాలి. అసలు నీళ్ళు అసలు వేయకుండా ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం వేసుకున్న ఒకటిన్నర చెంచా నూనె సరిపోతుంది. ఇక మనం నీళ్ళు వేయాల్సిన పని లేదు. లైట్గా కలుపుకోండి, మరీ గట్టిగా అనేసేయకుండా కొంచెం లైట్గా ఈ మసాలాలు అలాగే శనగపిండి, బియ్య పిండి, ఈ కోడిగుడ్డు తురుము బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వడల్లాగా తయారు చేసుకోవాలండి. అయితే ఈ వడల్ని కొంచెం నేను మందంగా చేసుకుంటున్నాను, అలాగే కొంచెం పెద్దవిగా చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం మందంగా ప్రెస్ చేసుకున్నాను. ఇక్కడ నేను కోడిగుడ్డు వడల్ని కొంచెం మందంగా తయారు చేసుకున్నానండి. అందుకే నేను ఇక్కడ వీటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం పలచగా తయారు చేసుకున్నట్లయితే వీటిని తక్కువ నూనెతో షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వేపుకుందామండి. ఈ విధంగా రెండు వైపులా వేపుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. టమాటా కచప్తో చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి కోడిగుడ్డు తురుముతో తయారు చేసుకున్న ఈ రెసిపీస్లో మీకు కోడిగుడ్డు తురుము అలాగే అన్నంతో తయారు చేసుకున్న ఎగ్ బాల్, లేకపోతే కోడిగుడ్డు తురుము శనగపిండితో తయారు చేసుకున్న కోడిగుడ్డు వడలు, లేకపోతే మీకు కోడిగుడ్డు అలాగే టమాటాతో తయారు చేసుకున్న ఎగ్ బుర్జీలో ఏ వీడియో నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.